చాలామంది ఇళ్లలో అసలు మనశ్శాంతి అనేదే ఉండదు. ఇంట్లో ఏదో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే అని చెప్పి పండితులు చెబుతున్నారు. దీనిని నెగిటివ్ ఎనర్జీ అని అంటారు. మీ ఇంట్లో కనుక కొన్ని సంకేతాలు కనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దుష్టశక్తులు ఖచ్చితంగా ఉన్నాయని సంకేతం. మరి ఇంట్లో చెడు శక్తులు ఉంటే ఏ సంకేతాలు కనిపిస్తాయి? ఇంట్లో ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగిపోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో దైవశక్తి ఉన్నట్లే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో చాలామంది తమ దగ్గరికి దుష్టశక్తులు రాకుండా ఉండేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. దేవుళ్ళ ఫోటోల్ని దగ్గరే ఉంచుకోవడం చేస్తారు. అయితే ఒక మనిషి జీవితంలో చెడు జరిగేటప్పుడు కొన్ని అశుభ సంకేతాలు కనిపిస్తాయని చెప్పి జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ అశుభ సంకేతాల్ని ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అదే ఒకవేళ కనుక బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తే మాత్రం మీరు చాలా అదృష్టవంతులని అర్థం. కలలో దెయ్యం కనిపిస్తే మీ భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలు పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకల సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే మీరు పెంచుకుంటున్న పూల మొక్కల్ని ఎండిపోతాయి. మీ ఇంట్లో ఎక్కడ చూసినా ఎక్కువగా సాలెగూళ్ళు కనిపిస్తాయి. ఇంట్లో సాలెగూళ్ళు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అయితే మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగిపోతే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం ఇలా జరుగుతుంటే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే మీ ఇంట్లో ఉన్న కిటికీలను తలుపులు మూసినప్పుడు నిరంతరం శబ్దం చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లే. మీ ఇంట్లో విరిగిపోయిన దేవుని విగ్రహాలు ఉంచుకోకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవుడి పూజలో సమర్పించిన పువ్వులు వాడిపోతే వెంటనే తొలగించాలి. ఎందుకంటే ఇవి దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. ఇంట్లో ఉన్న వస్తువులు తరచూ కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్ల నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. మీ ఇంట్లో సంపద అనేది నిలవదు. కాబట్టి ఇంట్లో వాటర్ లీకేజ్ లేకుండా జాగ్రత్త పడండి. ఏదో ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. పువ్వులు వాడిపోతే వెంటనే తొలగించాలి. ఎందుకంటే ఇవి దరిద్రాన్ని ఆహ్వానిస్తాయి. ఇంట్లో ఉన్న వస్తువులు తరచూ కనిపించకుండా పోతాయి. అనవసరపు కలహాలు చెలరేగుతుంటాయి. ఇంట్లో ఒకరిని ఒకరు నిందించుకోవడం, నిందల పాలవడం అలాంటి రోజులు గడుస్తుంటాయి. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి శని స్థానాలుగా భావిస్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మీ వెంటే వస్తుంది. సాయంత్రం సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవ్వరికీ ఇవ్వరాదు. వీటిని లక్ష్మీ స్థానాలు అంటారు. అలాగే సాయంత్రం సమయంలో తులసి చెట్టును తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే సమస్యలు కొని తెచ్చుకుంటారు. సాయంత్రం సమయంలో ఇల్లు అనేది ఓడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం తొలగిపోతుంది. అలాగే ఈ సమయంలో మీరు గజ్జెల మోత వింటున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లు అర్థం. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. సాయంత్రం సమయంలో ఇంట్లోకి దుష్టశక్తులు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి సాయంత్రం ఆరు దాటాక ఇంట్లో లైట్లను వేయాలి. చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఇంటికి వచ్చిన అతిథులకు మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా జాగ్రత్త పడాలి. మీ ఇంట్లో ఉన్న చీపురును అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండకుండా వారితో పాటు వెళ్ళిపోతుందట. కాబట్టి డోర్ వెనుక భాగంలో ఎవరికీ కనపడకుండా చీపురును పెట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. అలాగే ఆడవారికి కుడికన్ను అదిరినా, మగవారికి ఎడమ కన్ను అదిరినా మీకు రాబోయే రోజుల్లో చెడు జరుగుతుందని అర్థం. ఇలాంటి సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉంటే మీరు ముందుగానే జాగ్రత్త పడాలి. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఏమి చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లోకి గాలి వెలుతురు వచ్చేలా ఏర్పాటు చేసుకోవాలి. దీపం దేవతల యొక్క స్వరూపం కాబట్టి స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. మీ ఇంటి హాల్లో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. ఇంట్లో గోమాత ఫోటో ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఇంట్లోని సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను కదపకుండా అలానే ఉంచకూడదు. అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేరదు. మీ ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఎవరి చూపు మీ కుటుంబంపై ఉండదు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీ ఇంటి ఆవరణలో నిమ్మ చెట్టు, తులసి చెట్లు ఉండేలా చూసుకోవాలి. ఈ చెట్లు ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలామందికి నచ్చుతుంది. కానీ అప్పుడప్పుడు దైవ పాటలతో, మంత్రాలతో ఇలా ఏదో ఒక పెద్ద సౌండ్తో ఇంట్లో మోగిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే వాడని వస్తువులు, పుస్తకాలు, దుస్తుల వంటి వాటిని ఇంట్లో నుంచి తీసేయాలి. అలాగే ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక ప్లేట్పై తీసుకొని వాటి మీద కొద్దిగా ఇంగువ వేయాలి. దీంతో దాని నుంచి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతటా ప్రసరించేలా ధూపం వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు వెళ్ళిపోతాయి. అలాగే మీ బాత్రూంలో ఏదో ఒక మూలన కర్పూరం ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంటికి ఈశాన్యంలో ఒక నీటి కుండను ఏర్పాటు చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీకున్న అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలంటే ఆముదంతో దీపారాధన చేయాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలతో మీ ఇంటిని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.